అన్న అందరికీ నమస్కారం ఈ రోజు కువైట్ లో ఉన్న దినార్ రేటు విలువ గురించి తెలుసుకున్నా ఈ రోజు కువైట్ లో ఒక దినారు రెండు వందల డెబ్బై నాలుగు రూపాయల ముప్పై పైసలుగా ఉంది వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఆరు వందల నలభై ఐదు ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది పదివేల రూపాయలకు ముప్పై ఆరు దినార్ల నాలుగు వందల యాభై ఫిల్స్ ఇరవై వేల రూపాయలకు డెబ్బై రెండు దినార్ల తొమ్మిది వందల ఫిల్స్ ముప్పై వేల రూపాయలకు నూట తొమ్మిది దినార్ల మూడు వందల యాభై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది నలభై వేల రూపాయలకు నూట నలభై ఐదు దినార్ల ఎనిమిది వందల పిల్సు యాభై వేల రూపాయలకు నూట ఎనభై రెండు దినార్ల రెండు వందల యాభై ఫిల్సు లక్ష రూపాయలకు మూడు వందల అరవై నాలుగు దినార్ల ఐదు వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది అలాగే నిన్న ఉదయం కువైట్ లో ఒక దినారు రెండు వందల డెబ్బై నాలుగు రూపాయల యాభై పైసలుగా ఉంది నిన్నటికి ఈ రోజుకి ఇరవై పైసలు తగ్గి ఈ రోజు కువైట్ లో ఒక దినారు రెండు వందల డెబ్బై నాలుగు రూపాయల ముప్పై పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయినా ఈ రోజు కువైట్ లో ఉన్న దినార్ రేటు మరిన్ని విశేషాలతో రేపటి రేపటిద్దాం అంతవరకు అందరూ బాగుండాలి ఎందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్